తెలంగాణలోని ప్రధాన పార్టీలు లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఎన్నికల కసరత్తు మొదలుపెట్టాయి. వచ్చే ఫిబ్రవరి లేదా మార్చి నాటికి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే పార్టీలు గెలుపు వ్యూహాలు సిద్ధం చేస్తున్నాయి. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భారీ దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనైనా మెరుగైన ఫలితాలు సాధించాలని చూస్తోంది. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ దానిని లోక్సభ ఎన్నికల్లోనూ పునరావృతం చేయాలని చూస్తోంది. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపని కమలం లోక్సభ ఎన్నికల్లో వికసించాలని చూస్తోంది. ఇందులో భాగంగా మూడు పార్టీలు అభ్యర్థులపై ఫోకస్ చేస్తున్నాయి. ఇప్పటికే కొన్ని స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై అవగాహనకి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో లోక్సభ స్థానాల్లో మూడు పార్టీల అభ్యర్థులు ఎవరు అనేది ఒకసారి విశ్లేషించుకుందాం. గత ఎన్నికల్లో ఆదిలాబాద్లో బీజేపీ అనూహ్య విజయం సాధించింది. ఈసారి అదే ఫలితం రిపీట్ చేయాలని చూస్తోంది. ఇక్కడ ఈసారి సత్తా చాటాలని కాంగ్రెస్, బీఆర్ఎస్ కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలో బలమైన అభ్యర్థులను బరిలో దించుతున్నాయి. ఇక్కడ మూడు పార్టీల అభ్యర్థులపై దాదాపు క్లారిటీ వచ్చేసింది. బీజేపీ నుంచి సోయం బాపురావు పోటీ చేయడం ఖాయమే. బీఆర్ఎస్ నుంచి గొడెం నగేష్, ఆత్రం సక్కు రేసులో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి నరేష్ జాదవ్కి ఛాన్స్ దక్కవచ్చు. ఇక గత రెండు ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధించిన పెద్దపల్లిపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ చేస్తోంది. వివేక్ కాంగ్రెస్లోకి రావడంతో ఆ పార్టీ బలం పెరిగింది. అలాగే ఆ పార్టీ అభ్యర్థిగా వివేక్ కుటుంబ సభ్యులు పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ గడ్డం సోదరుల్లో ఎవరికైనా మంత్రి పదవి దక్కితే మరో కొత్త అభ్యర్థికి ఛాన్స్ దక్కవచ్చు. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత మరోసారి ఛాన్స్ దక్కుతుంది అని భావిస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన బాల్క సుమన్ కూడా ఎంపీ సీటుపైనే కన్నేశారు. ఇక బీజేపీకి ప్రస్తుతం బలమైన అభ్యర్థి లేరు. అభ్యర్థుల కోసం ఆ పార్టీ అన్వేషణ సాగిస్తోంది. ఇక గత ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా గెలిచిన స్థానాల్లో నిజామాబాద్ ఒకటి. ఇక్కడ నాటి సీఎం కుమార్తె కవితను ఓడించి బీజేపీ తరపున అరవింద్ ధర్మపురి విజయం సాధించారు. ఈసారి బీజేపీ నుంచి ఆయనే పోటీ చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ తరపున కవిత మరోసారి పోటీ చేయవచ్చు. ఆమె కాదంటే బాజిరెడ్డి గోవర్ధన్కి ఛాన్స్ దక్కవచ్చు. కాంగ్రెస్ నుంచి మాజీ ఎంపీ మధు యాష్కి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక కరీంనగర్ విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ విజయం సాధించింది. ఆ పార్టీ నుంచి బండి సంజయ్ విజయం సాధించి ఆ తర్వాత రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు. ఈసారి స్థానికంగా బీజేపీలో కొంత గ్రూప్ పాలిటిక్స్ ఉన్నా సంజయ్కే ఛాన్స్ దక్కవచ్చు. అలాగే బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ కీలక నేత మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ పోటీ చేయడం ఖాయమే. ఇక కాంగ్రెస్ నుంచి విద్యార్థి నేత బల్మూరి వెంకట్ పేరు వినిపిస్తుండగా మరో బలమైన నేత పోటీలో ఉండవచ్చునని ప్రచారం సాగుతోంది. ఇక ఈసారి ఆసక్తికర పోరు ఖాయమని భావిస్తున్న మెదక్లో మూడు పార్టీల నుంచి బలమైన నేతలు బరిలో దిగనున్నారు. బీజేపీ నుంచి ఆ పార్టీ ముఖ్య నేత రఘునందన్ రావు పోటీ చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ నుంచి మాజీ సీఎం కేసీఆర్ పేరు వినిపిస్తోంది. కేసీఆర్ పోటీ చేయకుంటే చిలుముల మదన్ రెడ్డికి ఛాన్స్ దక్కవచ్చు. ఇక కాంగ్రెస్ నుంచి విజయశాంతి, జగ్గారెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే జహీరాబాద్లోనూ అభ్యర్థుల ఎంపికపై మూడు పార్టీలు దాదాపు క్లారిటీకి వచ్చాయి. ఇక్కడ కమలం పార్టీ నుంచి బానాల లక్ష్మారెడ్డి పోటీ చేయడం ఖాయమే. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్తో పాటు మంజు జైపాల్ రెడ్డి పేరు వినిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి మాజీ ఎంపీ సురేష్ షెట్కర్ కి ఛాన్స్ దక్కవచ్చు. ఇక కీలకమైన వరంగల్ నుంచి ఈసారి అభ్యర్థుల ఎంపికలు అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. బీజేపీ నుంచి మందకృష్ణ మాదిగ పేరు వినిపిస్తోంది. అలాగే మరో కొత్త అభ్యర్థి పోటీ చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్తో పాటు ఆరూరి రమేష్ పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ నుంచి మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, అద్దంకి దయాకర్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తుండగా కొత్త అభ్యర్థి పేరు తెరపైకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక మెహబూబాబాద్ విషయానికి వస్తే గత రెండు ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ విజయం సాధించింది. అసెంబ్లీ ఫలితాల సరళి ప్రకారం ఈసారి తమ గెలుపు ఖాయమని కాంగ్రెస్ ధీమాగా ఉంది. దీంతో ఇక్కడ కాంగ్రెస్ లో పోటీ కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడ బీజేపీ నుంచి జాటోత్ హుస్సేన్ నాయక్, బీఆర్ఎస్ నుంచి మాలోత్ కవిత పోటీ చేసే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ తో పాటు All India Congress tribal cell general secretary Bellaiah Naik పేరు వినిపిస్తోంది. వీరిద్దరూ అసెంబ్లీ సీట్లు ఆశించినా దక్కలేదు. దీంతో లోక్సభ సీటుపై ఆశలు పెట్టుకున్నారు. ఇక కీలకమైన మల్కాజ్గిరి నుంచి బీజేపీ తరపున రామచంద్రరావు, కూనా శ్రీశైలం గౌడ్ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే ఒక కీలక నేత ఇక్కడ పోటీ చేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి శంభీపూర్ రాజు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి మైనంపల్లి హనుమంతరావు, మధుయాష్కి పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే సికింద్రాబాద్లో బీజేపీ నుంచి కిషన్ రెడ్డి పోటీ ఖాయమే. బీఆర్ఎస్ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన తలసాని సాయి కిరణ్ యాదవ్తో పాటు దాసోజు శ్రవణ్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ నుంచి అనిల్ కుమార్ యాదవ్తో పాటు అజారుద్దీన్ పేరు ప్రచారంలో ఉంది. ఇక ఎంఐఎం కంచుకోట హైదరాబాద్లో బీజేపీ నుంచి భగవంతరావు పోటీ ఖాయమే. బీఆర్ఎస్ నుంచి నందా కిషోర్ వ్యాస్ బిలాల్తో పాటు మరో పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ నుంచి ఫిరోజ్ ఖాన్ లేక అజారుద్దీన్ ని పోటీ చేయించే యోచనలో రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కీలకమైన చేవెళ్లలో బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి పోటీ లాంఛనమే. అలాగే బీఆర్ఎస్ నుంచి రంజిత్ రెడ్డి పేరు ఖాయమైంది.
Congress నుంచి ఓ ఎన్ఆర్ఐ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు పట్నం మహేందర్ రెడ్డి, పట్లోళ్ల కార్తీక్ రెడ్లు సైతం హస్తం గూటికి చేరిపోయే ఛాన్స్ ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. అలాగే మహబూబ్ నగర్లో బీజేపీ నుంచి డీకే అరుణతో పాటు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డితో పాటు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పేరు ప్రచారంలో ఉంది. కాంగ్రెస్ నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉంది. అలాగే నాగర్ కర్నూల్లో బీజేపీ నుంచి బంగారు శృతి పోటీ చేయడం దాదాపు ఖాయమే. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములతో పాటు గువ్వల బాలరాజు పేర్లు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ నుంచి మల్లు రవి పోటీ చేసే ఛాన్స్ ఉంది. అయితే సంపత్ కుమార్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక నల్గొండలో బీజేపీ నుంచి గూడూరు నారాయణరెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి లేక గుత్తా అమిత్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డిలలో ఒకరు పోటీ చేయవచ్చు. అయితే ఆ పార్టీ అగ్రనేత సోనియాను బరిలో నిలపాలని కాంగ్రెస్ చూస్తోంది. ఇప్పటికే అధిష్టానానికి తీర్మానం పంపింది. ఈ నేపథ్యంలో నల్లగొండ బరిలో సోనియా పోటీ చేయవచ్చునని తెలుస్తోంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక భువనగిరిలో బీజేపీ నుంచి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్తో పాటు గూడూరు నారాయణరెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి జిట్టా బాలకృష్ణారెడ్డితో పాటు బూడిద భిక్షమయ్య గౌడ్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి పటేల్ రమేష్ రెడ్డి, చామల కిరణ్ రెడ్డిలలో ఒకరికి ఛాన్స్ దక్కవచ్చు. ఇక చివరిగా ఖమ్మం విషయానికి వస్తే ఇక్కడ బీజేపీ బలమైన అభ్యర్థి కోసం చూస్తోంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు మరోసారి బరిలో దిగడం ఖాయమే. ఇక కాంగ్రెస్ నుంచి రేణుకా చౌదరితో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు వినిపిస్తోంది. మొత్తంగా అన్ని పార్టీలు గెలుపు గుర్రాలకే అవకాశం ఇవ్వాలని చూస్తున్నాయి. షెడ్యూల్ నాటికి పరిస్థితులను బట్టి ఈ జాబితాలో స్వల్ప మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.